Welcome to crime 9 news. నా పేరు సుమలత. కాజా టోల్ గేట్ వద్ద ఆవుల అక్రమ రవాణాని అడ్డుకున్న మంగళగిరి రూరల్ పోలీసులు. గుంటూరు జిల్లా మంగళగిరి నేషనల్ హైవే టోల్ ప్లాజా వద్ద గుట్టు చప్పుడు కాకుండా కంటైనర్లో 60కి పైగా ఆవులు తరలిస్తున్న ముఠాను మంగళగిరి పోలీసులు గుట్టురట్టు చేశారు. మంగళగిరి పోలీసులు పట్టుకున్న లారీని మంగళగిరి రూరల్ స్టేషన్కి కాకుండా గుంటూరుకి తరలించారు. దీనిపై కనీస నిర్ధారణ లేకుండా ఆవుల వాహనాన్ని పంపి చేతులు దులుపుకున్న మంగళగిరి పోలీసులు. లారీలో బర్రెలు ఉన్నాయో ఆవులు ఉన్నాయో తెలియని అయోమయ స్థితిలో సమాధానం చెబుతున్న రూరల్ సిఐ. మధ్యవర్తి ద్వారా మంతరణ జరుగుతున్నట్లు సమాచారం. మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
మొత్తం అంతా కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారండి. ఏ లేయర్కి ఆ లేయర్ చూడండి ఏ విధంగా దిగుతుందో చూడండి.
ఇరిగేషన్ పెట్టారు, ఎంత సాఫ్ట్గా దిగిపోతుందంటే చూడండి, ఎంత టెక్నికల్ వాడుతున్నారంటే.
ఈ చూడండి చక్క ఇంత మిషనరీ. ఇదే వెహికల్ డైరెక్ట్గా కబేళాలోకి వెళ్ళిపోయి ఇదే విధంగా దిగుతుంది. అన్నీ కూడా లైన్లో పెట్టేసి ఒకేసారి వన్ బై వన్ బై వీటిని కబేళాలో వదిలించడం జరుగుతుంది. ఈ సెకండ్ లేయర్ అండి. సెకండ్ లేయర్ దాదాపుగా
సెకండ్లో
అన్న మీరు పక్కండి.
2 3 3
వీళ్ళ దగ్గర ఉన్నది మాత్రం ఒక వ్యవసాయ మార్కెట్కి సంబంధించినటువంటి చిన్న స్లిప్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంది. మిగతా సంబంధించి ఒక 32 యానిమల్స్ని మేము తీసుకెళ్తున్నామని ఎవరో విజయనగరం డాక్టర్ గారు రాసిచ్చినటువంటి ఒక కాగితం వారి దగ్గర ఉంది. దాదాపుగా నాకు తెలిసి దీనిలో 50కి పైబడే దీనిలో ఉండడం జరుగుతుంది. ఫస్ట్ లేయర్లో 32, 31 ఉన్నాయి.
9 9 9
చూడండి బ్రీడు ఎలాంటి బ్రీడు చూడండి.
9 9 10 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 10.
కాదు పుంగనూరులో మంచి
సార్ ఈ సెకండ్ వీడియో మీరు నాది ఆగిపోయింది.
13, 14, 15, 15 దీంతో
16.
16, 16.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున మంగళగిరి రూరల్ పరిధిలో కాజ టోల్గేట్ దగ్గర ఏదైతే గోవుల లారీని పట్టుకున్నామని చెప్పేసి మంగళగిరి పోలీసులు మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసి ఆ లారీని ఇక్కడికి తీసుకొచ్చారని చెప్పి మంగళగిరి రూరల్ స్టేషన్కి తెలియజేయడం జరిగింది. ఏదైతే లారీని తీసుకొచ్చారని చెప్పి తెలుసుకున్న ఇక్కడ ఎవరైతే బీజేపీ వారు కానీ లేకపోతే స్థానిక రిపోర్టర్లు కానీ అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ లారీ లేకపోవడంతో ఏంటి అని చెప్పి స్థానిక రూరల్ పరిధిలో ఉన్న ఎస్ఐ గారిని మేము అడగంగా వారు చెప్పిన సమాచారం ఏంటంటే, నాకైతే సంబంధం లేదండి, దానిలో ఏదో బర్రెలు ఉన్నాయి, దానిలో ఏమున్నాయో కూడా మాకైతే తెలియదు, ఆ బండిని మేము ఇక్కడి నుంచి గుంటూరు పంపించామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆవు లారీ పట్టుకున్నామని మీడియా మాధ్యమం ద్వారా తెలియజేసిన పోలీసు వారు ఇప్పుడు మాకైతే సంబంధం లేదు, ఆ లారీ ఇక్కడ లేదు, అది గుంటూరు వెళ్ళిపోయిందని చెప్పి చెప్తా ఉంటే మేము ఎవరైతే విన్నారో అక్కడ కన్సర్న్ పర్సన్ కూడా తీసుకుని వాళ్ళ ద్వారా ఇప్పుడు వీడియో కాల్లో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇప్పటిదాకా ఆ లారీని ఎక్కడ దించుకోకుండా ఇంకా మాకు టైం పడుతుంది, అక్కడ ఏదో చిన్న అడ్డంకులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ జాప్యం చేయడం గల కారణం ఏంటనే తెలియట్లేదు. ఎందుకంటే మంగళగిరిలోనే 2 గోశాలలు ఉన్నాయి. మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి సంబంధించి 5 ఎకరాల స్థలంలో కూడా గోశాలను ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం వారు. కానీ దాన్ని కూడా యూటిలైజ్ చేయకోకుండా మరి వీళ్ళు ఏదైతే డిపార్ట్మెంట్ వారు కావచ్చు లేకపోతే వేరే ఎవరైనా కావచ్చు ఇప్పుడు ఏమి ఆశించి ఆ లారీని ఇక్కడి నుంచి తీసుకెళ్లారని చెప్పి కూడా మేము మీడియా ముఖంగా మరి పోలీసు వారిని అడుగుతా ఉన్నాం. ఈ విషయంలో కానీ ఏదైనా జరిగితే ఏదైతే వీరు 60 గోవులు ఉన్నాయని చెప్తున్నారు, ఇప్పుడు ఆ గోవులు లేవు, దానిలో బర్రెలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడేమో ఎస్ఐ గారు, స్థానిక ఎస్ఐ గారు చెప్తా ఉన్నారు. ఈ రెండు రకాల సమాధానం చూస్తే వింటుంటేనే మనకు అర్థమవుతా ఉంది దీనిలో ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే మంగళగిరి కేంద్రంగా గతంలో కూడా పలుసార్లు మేము ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కానీ మేము 2000కు పైగా ఆవులు ఇక్కడ పట్టుకొని చాలాసార్లు కేసులు చేసి ఇదే మంగళగిరి ఎర్రబాలెం గోశాలలో మేము దించడం జరిగింది. కానీ ఈ రోజున పోలీసు వారు చెప్తున్న సమాధానం ఎలా ఉందంటే ఏ గోశాల యజమానులు కూడా మాకు సహకరించట్లేదని చెప్తున్నారు. మీకు నిజంగానే పోలీసు వారికి ఏ గోశాల యజమానులు సహకరించకపోతే మీరు జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కానీ అప్రోచ్ అయినట్టయితే వాళ్ళు మాట్లాడి వెంటనే ఆ గోశాలలో దిగేందుకు ఏర్పాట్లు చేసుకుంటారు. కానీ మీరు అటువంటిది ఏమి సంప్రదించుకోకుండా ఈ రోజున మీరు సొంతగా మీ అత్యుత్సాహంతో మీరు ఏం ఆశించి తీసుకెళ్లారని చెప్పేసి మేము మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాం. ఈ 60 ఆవులు ఏదైతే సాయంత్రం లోపల మీరు ఇక్కడ మంగళగిరి స్టేషన్లో ఇప్పుడు మేము వచ్చి అడిగితే ఎఫ్ఐఆర్ కూడా అవ్వలేదని చెప్తున్నారు. స్థానికులు కూడా ఎవరు కంప్లైంట్ లేదని లోపల ఉన్న పోలీసులు చెప్తున్నారు. ఎటువంటి ఏమీ లేకోకుండా ఎటువంటి ఎఫ్ఐఆర్ కట్టుకోకుండా దాన్ని అక్కడ దించడం వల్ల జరిగే అనర్థం ఏంటనేది అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పటికైనా కానీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తుంది ఏంటంటే పోలీసు వారు వెంటనే దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఆ బండి నెంబర్ కూడా స్టేషన్లో లేదంటే అది చాలా ఆలోచించాల్సిన విషయం. సో కాబట్టి వెంటనే దాని మీద కేసు ఫైల్ చేసి ఆ ఆవుల్ని సంరక్షించాల్సిన బాధ్యత పోలీసు వారిది. లేకపోతే దీని మీద వెంటనే మేము స్థానిక ఎస్పీ గారిని కూడా కలిసి వారికి ఫిర్యాదు చేస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తాం.